నేను నాగలక్ష్మిని, మీకు తెలుసు ఆల్రెడీ. మనం యాక్చువల్గా తల్లిదండ్రులు అంటేనే అసలు వాళ్ళు పూజించదగిన వారు. ఎందుకంటే కని పెంచి పెద్ద చేసి మనకు ఒక పొజిషన్ ఇచ్చి నలుగురికి సాయం చేసే దృక్పథాన్ని వాళ్ళు మనతో పంచి ప్రేమ. నాకైతే ఆ అదృష్టం ఉందమ్మా. నా తల్లిదండ్రులు పుణ్యం వల్లే ఈరోజు నేను ఈ పొజిషన్లో ఉన్నా. వాళ్ళు మంచిగా చూసుకొని శ్రద్ధగా చదివించి నేను చదువుకోవడం వల్ల, అలాగే వాళ్ళు చూసుకోవడం వల్ల, ఆ ప్రేమాభిమానాల వల్లే కదా మనం ఏదైనా ముందుకు రాగలిగేది. ఆ తల్లిదండ్రుల వల్లే ఈరోజు నేను ఈ పొజిషన్లో ఉన్నాను. కానీ మీ అందరి ముందు వారికి ఒకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను, నా తల్లిదండ్రులకి. అలాగే కానీ కానీ రాజేష్ లాంటి ఇలాంటి వాళ్ళు ఉండడం ఇలాంటి వాళ్ళ అదృష్టం అమ్మ. ఎందుకంటే మనమందరం నిజంగా అతనికి చప్పట్లు కొట్టి నిజంగా బ్లెస్సింగ్స్ ఇవ్వాలి. నాకంటే కూడా ఎక్కువగా రాజేష్కి మనం బ్లెస్సింగ్స్ ఇవ్వాలి. అలాగే ఈ ఈ కార్యక్రమానికి యాక్చువల్గా నేను ఎంతో మందికి ఎన్నో రకాలు చేస్తున్నా కూడా నాకు ఈ కార్యక్రమాన్ని చూ చూయించింది మా అంకుల్, డాక్టర్ అంకుల్ అనమాట. సో ఆ వారికి కూడా నేను ఈ ముఖంగా ఖచ్చితంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అంకుల్కి. ఒక ఒకరికి కడుపు నిండా అన్నం పెడితే చాలు, ఆకలి అన్న వారికి అన్నం పెడితే ఆ తృప్తి వేరమ్మ ఎప్పుడైనా సరే. అది నేను చిన్నప్పటి నుంచి నేర్చుకున్నాను. అట్లనే నేనేదో మరీ ఎట్లా స్థాయిలో ఉన్న అమ్మాయినైతే కాదు. మంచిగా గవర్నమెంట్ ఉద్యోగస్తులు మా నాన్నగారు, అమ్మ బాగా చదువుకున్నారు, మంచిగా చదివించారు నన్ను. అన్ని విషయాల్లో చాలా పొజిషన్ అయితే ఇబ్బంది లేదు. అయినా కూడా చిన్నప్పటి నుంచి ఈ దృక్పథం ఎక్కువ, అందరికీ పెట్టాలి, చెయ్యాలి, చెందాలి ఇది. సో ఆ విధంగానే అదంతా కూడా నా తల్లిదండ్రుల వల్ల, వారి ఆశీస్సుల వల్ల. ఇప్పుడు మీ అందరి ఆశీస్సులు నా బిడ్డలకి, నా కుటుంబానికి, నా భర్తకి వస్తే అంతే సంతోషం. చాలా ధన్యవాదాలు ధన్యవాదాలు అందరికీ మరొకసారి.
ఈరోజు వెంకయ్య సోషల్ వెల్ఫేర్ సొసైటీ ఆశ్రమంలో అన్నదానం చేయవారు సంస్థ సద్గురు సాయినాథుని ఆశీస్సులతో శ్రీమతి టి వెంకట నాగలక్ష్మి గారు, మోటార్ వెహికల్స్ ఇన్స్పెక్టర్ గారు, వారి భర్త శ్రీ సిహెచ్ శ్రీనివాసరావు గారు, కుమారుడు శ్రీ సిహెచ్ హిరాత్ సాయి గారు, కుమార్తె సిహెచ్ మహితా సాయి గారు, తల్లి టి నాగేంద్రమ్మ గారు, తండ్రి టి పూర్ణయ్య గారు ఆశ్రమంలో వృద్ధులకు అన్నదానం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా మేడం గారు టి నాగలక్ష్మి గా వెంకట నాగలక్ష్మి గారికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అన్నదాత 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 అన్నదాత.
ఈ ఆనందం కంటే వేరే ఏది ఆనందం.
ఈరోజు అన్నదాత అన్నదాత అన్నదాత.
రాజేష్ ఫ్యాన్ వేయరా?
అది కూడా ఇంత చక్కగా స్వీటు హాటు అది కాక మంచి అన్నము. చాలా.
పెడతా ఉన్నారు
నేను ప్రతి నెలలో ఖచ్చితంగా మీకు ఇట్లా భోజనం పెట్టాలని డిసైడ్ అయ్యానమ్మా.
అశోక్ రోజు ఖాళీగా ఉన్నప్పుడల్లా మన సుబ్బారావు గారి పాట
అంత మంచి వాయిస్ ఇచ్చాడు భగవంతుడు, మనసులో ఇచ్చాడు.
నేను వినిపించాను, ఈ ఈ పాట వినిపించాను.
మేడం గారు ఎన్నో ఆశ్రమాలకు సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. ఎంతోమంది పేదలకు, మీలాంటి వృద్ధులకు, అనాథ పిల్లలకు ఎన్నో విధాలుగా సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. మేడం గారు ఈరోజు రావటం కూడా మనం అందరం చాలా సంతోషించాలి.
అదిగో వచ్చేసింది, టవల్ వచ్చేసింది.
వద్దులేమ్మా, ముందు డిష్ తుడుచుకుంటా.
అయ్యా ఉన్నారా?